నమస్తే అండి, నేను rajak. కరోనా వైరస్ ఎంత చేసిందో మనందరికీ కూడా తెలిసిందే. జనం పిట్టలా రాలిపోయినారు. ఈ కరోనా వైరస్ వచ్చినప్పటి దగ్గర నుంచి మార్కెట్లోకి ఏదైనా కొత్త వైరస్ వస్తాం ఆలస్యం, జనం అల్లకల్లోలం అవుతున్నారని చెప్పాలి. ఎందుకంటే నిన్నగాక మొన్న బర్డ్ ఫ్లూ గోదావరి జిల్లాలో వచ్చింది. ఇక దీంతో గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో చికెన్ దుకాణాలు మొత్తం ఖాళీ. ఎక్కడ చూసినా చికెన్ కొనే నాదుడే లేదు. సో ఆ రేంజ్లో పడిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ రోజున కొత్త కొత్త వైరస్లు మార్కెట్లోకి వస్తున్నాయి. అసలుకి రీసెంట్గా ఆంధ్ర రాష్ట్రంలో ఏదో gbs వైరస్ అంట, ఇది రావడం కారణంగా ఒక ఆమె మరణించింది. ఇప్పుడు మరోసారి భయం పట్టుకుంది, ఇది ఎంత వైరస్, ఇది కరోనా కన్నా డేంజరా, ఇది మరి ఇదేం చేయబోతుంది, ఎంతమందిని చంపబోతుంది అని చెప్పేసి రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇది gbs వైరస్ అంట. మరి ఇది ఎందుకు వచ్చింది, దీని లక్షణాలు ఏంటి, వైద్యులు ఏం చెప్తున్నారు, అసలు ఇది ఎక్కడ జరిగిందనే దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చూద్దాం. కొంతకాలంగా దేశంలో ఆందోళన కలిగిస్తున్నటువంటి Guillain Barre syndrome G B S virus బారిన పడి మరణించినటువంటి తొలి కేసు అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో నమోదైంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వైరస్ వ్యాప్తిపై ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఏపీలోని ప్రకాశం జిల్లా అలసంద్రపల్లికి చెందినటువంటి ఒక ఆమెకు గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్తో మరణించడం జరిగింది. ఈ మృతిపై ప్రభుత్వం అధికారికంగా సైతం ప్రకటించింది. గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ ఈమె మృతి చెందడం అయితే జరిగింది. క్లియర్ కదా? ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఒక మహిళ గుంటూరు జిల్లాకు సంబంధించిన జీజీహెచ్ హాస్పిటల్లో ఈ వైరస్ బారిన పడి మరణించడం జరిగింది. కొంతకాలంగా అస్వస్థత బాధపడుతున్నటువంటి ఈమె తీవ్ర జ్వరం, కాళ్ళు చచ్చిపడిపోవడంతో కాళ్ళు చచ్చిపడిపోవడంతో కాళ్ళు చచ్చుపడి పడిపోవడంతో ఈమెను గుంటూరు జీజీహెచ్లో చికిత్స జరిపించినారు. అక్కడ వైద్యులు చికిత్స అందించినారు. అయితే పరిస్థితి విషమించడంతో వెంటిలేటర్పై కూడా వైద్యులు చికిత్స అందించారు. మొత్తానికైతే ఆమె కన్నుమూయడం అనేది జరిగింది. ముందుగా ఈ వైరస్ మరణంపై అనేక ఊహాగానాలు వ్యక్తం అవుతూ ఉండడంతో గుంటూరు జీ జీజీహెచ్ సూపరింటెండెంట్ అధికారికంగా ధృవీకరించారు. ఇక గులియన్ బారీ సిండ్రోమ్ అనేక ఒక అనే ఒక అరుదైన తీవ్రమైన ఆటో ఇమ్యూన్ న్యూరాలజికల్ వ్యాధి అని వైద్యులు చెప్పడం జరుగుతుంది. ఈ వైరస్ సోకినటువంటి వ్యక్తి వ్యాధి నిరోధక వ్యవస్థ స్వయంగా నరాల వ్యవస్థపై దాడి చేస్తుందట. ఓహో, నరాల వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ మొత్తాన్ని డ్యామేజ్ అయిపో చేసేస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. బయట నుంచి ఏవైనా వ్యాధులు వచ్చినప్పుడు ఆ బ్యాక్టీరియా వైరస్తో పోరాడ పోరాడాల్సిన వ్యాధి నిరోధకత సొంత వ్యవస్థపైనే దాడి చేయడంతో బాధితులు తీవ్ర ఇబ్బందులు పడడం జరుగుతుంది. క్రమంగా ప్రాణాలు కోల్పోతారు. బేసిక్గా ఏదైనా రోగం వస్తే కనుక శరీరంతో పోరాడితే కనుక అప్పుడు మన ఇమ్యూనిటీకి సంబంధించినటువంటి వచ్చి ఫైట్ చేసి ఆ వైరస్ని చంపుతాయి అంట. కానీ ఇప్పుడు ఏదైతే ఉందో ఈ బిఆర్ gbs అనే వైరస్ ఏదైతే ఉందో అది ఏకంగా మన ఇమ్యూన్ సిస్టమ్నే ఫైట్ చేసిద్దంట. ఇంకా దాన్ని దాన్ని అదే ప్రొటెక్ట్ చేసుకోలేకపోతే ఇంకా మనల్ని ఏం ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేసిద్ది, అది ఆ విధంగా ప్రాణాలు కోల్పోతారు. ఈ వ్యాధి అరుదుగా లక్ష మందిలో ఒకరికి లేదా ఇద్దరికి మాత్రమే వస్తుందని వైద్యులు చెప్తున్నారు. తీవ్రమైన నరాల సంబంధిత వ్యాధి కేసులు ఇటీవల కాలంలో ఏపీలో పెరుగుతున్నాయి. ప్రస్తుతం మరణం సంభవించినటువంటి జీజీహెచ్ ఆసుపత్రిలో ఈ నెల పదకొండున ఒక్కరోజే ఏడు కేసులు నమోదైనాయి. అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మంది ఈ వ్యాధి కారణంగా చికిత్స పొందుతున్నారు. అయితే కోవిడ్ లాగా ఇది అంటువ్యాధి కాదని వైద్యులు చెప్తున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాల్సిందే.
ముఖ్యంగా గతంలో ఏవైనా ఇన్ఫెక్షన్స్కు గురైనా వారికి ఎక్కువ సోకే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఈ వైరస్ ఎక్కువగా కలుషిత ఆహారం, నీరు నుంచి వ్యాప్తిస్తూ ఉంటుంది. అందుకే బయట ఆహారం కానీ, నిల్వ ఉంచినటువంటి నీరు కానీ, ఆహారం కానీ తీసుకోవద్దు. వ్యాధి లక్షణాల కారణంగా వైరస్ వ్యాప్తి ఎక్కువ అవుతుంది. ఈ ఇది ఎక్కువయ్యే కొద్దీ శరీరంలో అన్ని కండరాలు చచ్చుబడిపోతాయి చచ్చుబడిపోతాయి అంటే చలనం లేకుండా పోతాయి. వ్యాధి లక్షణాలు ముందుగానే గుర్తించి సకాలంలో చికిత్స పొందితే ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చని వైద్యులు చెప్తున్నారు. సాధారణంగా పెద్దలు, మధ్య వయస్కులకు మాత్రమే ఈ వ్యాధి వస్తుందట. ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలకు సైతం కూడా సోకుతుందట. అయితే ఇది పరిస్థితి. ఇప్పుడు ఈ వ్యాధికి సంబంధించి లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. వేళ్ళు, మడమలు, మణికట్టు ఈ ప్రదేశాలన్నీ కూడా విపరీతమైన నొప్పులు, నిరంతరం తగ్గకుండా చిన్నపాటి నొప్పి వేధిస్తూ ఉంటుంది. మొదట్లో కాళ్ళు చేతులు నెమ్మదిగా బలహీనమవుతాయి. కాళ్ళు చేతుల్లో తిమ్మిర్లు, మంటగా అనిపించడం ప్రాథమిక లక్షణాలుగా కనిపిస్తాయి. తర్వాతి దశలో సరిగ్గా నడవలేకపోవడం, తోలడం జరుగుతుంది. ఆ దశలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వైద్యుల్ని వెంటనే సంప్రదించాలి. ఈ దశ దాటితే నోటు నోరు వంకరపోవడం, మాట్లాడడం రాకపోవడం, అదేవిధంగా నమలడం, మింగడంలో ఇబ్బందులు వచ్చేస్తాయి. శరీరంలో వైరస్ వ్యాప్తి మరింత ఉధృతంగా ఉంటే కంటి చూపు మందగిస్తుంది. కళ్ళు కదిలించలేకపోవడం, పూర్తిగా మూయలేకపోవడం దశకు చేరుకుంటారు. ఆ తర్వాతి దశలో శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. వారికి వెంటిలేటర్పై చికిత్స అందించాలి. ఇది కూడా డేంజరస్ వైరసే. పదిహేడు కేసులు ఆంధ్ర రాష్ట్రంలో నమోదైనాయంట. జీజీహెచ్లోనే ఏడు కేసులు ఉన్నాయంట. సో వాళ్ళు చికిత్స తీసుకుంటున్నారంట. ఒక ఆమె మరణించిందంట. ఈ వైరస్ కనుక ఒంట్లోకి ప్రవేశిస్తే కనుక నరాలు చచ్చుబడిపోతాయి, కండరాలు చచ్చుబడిపోతాయి, నొప్పులు విపరీతంగా పడతాయి, కళ్ళు కూడా మూయలేనటువంటి ఒక స్టేజ్ వస్తుంది. సో ఇవన్నీ పడకూడదంటే కలుషితమైన ఆహారం తినకూడదు, రోడ్ల మీద దొరికే తిండి దొరక తినకూడదు. చాలా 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 జాగ్రత్తగా అయితే ఉండమని చెప్పేసి డాక్టర్లు చెప్పడం అయితే జరుగుతుంది.